హాయ్ అండి, ఈరోజు సండే కదా. సో ఈరోజు వచ్చేసి మటన్ తెచ్చాడు అనమాట మా హస్బెండ్. వచ్చినప్పటి నుంచి మా బాబుకు అమ్మ కూర అమ్మ కూర అంటున్నాడు. సో కొంతసేపు ఆగునైనా చేస్తానంటే లేదు లేదు నాకు ఫస్ట్ కూర చేసి తర్వాత పని చేసుకో అన్నాడు అనమాట. సర్లే అనేసి కూర తీసుకెళ్ళిపోయి ఇట్లా ముక్కలుగా కట్ చేస్తున్నాను. మా హస్బెండ్ని అడిగాను, మీరు చేస్తారా నేను చేయనా అంటే, నువ్వు మంచిగా చేస్తావులే నువ్వే చేయన్నారు. సో తిట్టాడా పొగడాడా అసలు అర్థం కాలేదు. ఎందుకని నేను ఎప్పుడు వంట చేసా కూడా ఇందులో అది బాగాలేదు ఇది బాగాలేదు, ఉప్పు తక్కువైంది కారం ఎక్కువైంది, సో ఇలాంటివన్నీ సాకులు అని చెప్తుంటాడు అనమాట. మంచిగా చేసినప్పుడు మాత్రం ఏ పొద్దే కానీ నువ్వు మంచిగా చేస్తావని అస్సలు చెప్పడు. జస్ట్ నార్మల్గా బాగలేనప్పుడు మాత్రం బాగలేనప్పుడు మాత్రం సాకులని చెప్పేసి మాత్రం నన్ను అయితే చాలా బాధ పెడుతూ ఉంటారు. సో వీడియోలోకి అయితే వచ్చేస్తే ఏంటంటే food అయితే ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఎక్కువ మసాలా అయితే పెట్టను అనమాట, ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా తినాలనేసి ఎక్కువ స్పైసీ కానీ మసాలా కానీ ఉన్నట్లయితే వాళ్ళు కొంచెం తక్కువ తింటారు. దట్టు అస్సలు ఒకవేళ కారం అనేది ఎక్కువగా తాకినట్లయితే అస్సలు తినరనమాట. సో చేసేదే వాళ్ళ కోసం, వాళ్ళు తినకపోతే ఎలా అనేసి నేనైతే కొంచెం స్పైసీనెస్ అయితే చాలా చాలా తగ్గించేస్తాను. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం, అసలు ఎలా ప్రాసెస్ అనేది. దట్టు ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా వరకు కూడా స్పైసీనెస్ అనేది తగ్గించి మేము ఇంట్లో అయితే వంటలు చేసుకుంటూ ఉంటామండి. సో ఫస్ట్ వచ్చేసి నేను ఇంకా ఆయిల్ అయితే పోసేసి దాంతో పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డలు అయితే మగ్గించేస్తూ ఉన్నాను. దీని తర్వాత నేను ఒక పేస్ట్ అయితే చేశాను అనమాట. అది వచ్చేసి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి ఈ మూడు మాత్రమే పేస్ట్ అయితే చేసేసి నేను దాంతో కలుపుతున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే చాలా చాలా టేస్టీగా వస్తుంది. మా అత్త వాళ్ళు ఇదే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారన్నమాట. అందుకోసమని మా అత్త స్టైల్లో ఈ వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఈ మసాలా అనేది కలిపిన తర్వాత మనము పైన కొంచెం నూనె అయితే వచ్చిన తర్వాత మనము ఇక్కడ ఏం చేస్తున్నామంటే కొద్దిగా కారం, అలాగే లైట్గా ధనియా పౌడర్, అలాగే మటన్ మసాలా ఈ మూడు యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. అది కూడా కొంచెం కొంచెంగానే. సో ఇలా అంతా వేసుకున్న తర్వాత మనం ఒకసారి కలబెట్టుకోవాలండి. దాని తర్వాత కొంతసేపు మూత పెట్టేస్తే పైన అంతా ఆయిల్ లాగా ఏర్పడుతుంది. అప్పుడే మనకు బాగా ఇది ప్రిపేర్ అయిందని తెలుసుకోవచ్చు. లేకపోతే మనకు పచ్చివాసన వచ్చి అసలుకి సరిగ్గా అన్ని టేస్ట్ అయితే అస్సలు తెలియదు అనమాట, అసలు దరిద్రంగా ఉంటుంది. కాబట్టి మనం కలబెట్టుకున్న తర్వాత కొద్దిసేపు దాన్ని వదిలేస్తే పైన కొంచెం ఆయిల్గా ఏర్పడుతుంది కదా, అప్పుడు మాత్రమే అది కుక్ అయిందని తెలుసుకోండి. దాని తర్వాత మనం వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మటన్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత కూడా మనం ఒకసారి కలబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నట్లయితే ఎటువంటి వాటర్ అనేది పోయకోకుండా సపరేట్గా పెట్టేసుకున్నట్లయితే అప్పుడే మనకి ఏమవుతుంది, మంచిగా దానికి ముక్కలకి అనేది ఈ మసాలా పడుతుంది అన్నమాట. దీని ద్వారా మటన్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. దీని తర్వాత వచ్చేసి నేను కొద్దిగా ఆ వాటర్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఇంకా విజిల్స్ ఫైవ్ విజిల్స్ వచ్చినంత వరకు వెయిట్ చేయడమే. సో ఈ ఫైవ్ విజిల్స్ అనేది వచ్చిన తర్వాత మనకి వచ్చిన తర్వాత మనము ఓపెన్ చేసుకొని చూసుకున్నట్లయితే చూడండి ఇలా అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే దీంతోపాటు ragisangati విత్ mutton curry అయితే అద్దిరిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe to S K R world creations.